రక్తాన్ని పీరుస్తున్నది అంతే తప్ప కానీ ప్రజలకు వీళ్ళ నుంచి అయ్యింది ఏం లేదండి.
రైట్, ఓకే. ఒకసారి వెంకటరెడ్డి గారి దగ్గర వెళ్దాం. వెంకటరెడ్డి గారు ప్రస్తుతం ఏం చెప్పండి, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం బీజేపీ కూడా స్వయాన అది కూడా ప్రయత్నం చేసింది, కానీ కొంతమంది నాయకులు దాన్ని వ్యతిరేకించారొచ్చు, వెంకయ్యనాయుడు లాంటి వారు. అలాగే మీ కూటమిలో ఉన్న ప్రభుత్వం తెలుగుదేశం మాత్రం పూర్తిగా వ్యతిరేకించింది. ఒక సమయంలో కాంగ్రెస్ కూడా దీన్ని ఒకవైపు చంద్రశేఖర్ రెడ్డి రాజశేఖర్ రెడ్డి ఎప్పుడైతే పదయాత్ర నిర్వహించారో ఆంధ్రలో వెళ్ళినప్పుడు ఒక మాట, తెలంగాణలో వచ్చినప్పుడు ఒక మాట కూడా మనం విన్నాం. అయినప్పటికీ తెలంగాణ రాష్ట్ర సమితికి సంబంధించిన కంకణం కట్టుకున్న చంద్రశేఖరరావు తనకు సంబంధించిన ఒకసారిగా ఆయన నిరాహార దీక్ష చేసి తన ప్రాణాలు మొత్తం ప్రాణాలు అడ్డం పెట్టి, దానికి తోడు మనం మిలియనం మార్చ్ను మర్చిపోతున్నాం. తెలంగాణ యూనివర్సిటీకి సంబంధించిన ఉద్యమకారులు, విద్యార్థులు, యువకులు తనను మొత్తం ఒక్కసారిగా మిలియన్ మార్చ్ అని ట్యాంక్ బండ్ మీద అంత పెద్ద ప్రదర్శన చేసిన తర్వాతనే కదిలికలు వచ్చాయి. అందరికీ కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ఏవైతే ప్రభుత్వాలు ఉన్నాయో కేంద్ర పార్టీలకు సంబంధించిన ఒక్కసారి కనువిపోయింది. తెలంగాణ ఉద్యమం అంటే ఇంత వాళ్ళకంత ఎంత వాళ్ళకి వారికి సంబంధించిన ఎంత వాళ్ళు ఉన్నారో అనేది ఒక వారికి తప్పుడు తెలిసి వచ్చింది. తెలంగాణ సాధించాం, కానీ నిధులు నియామకాలు అనేది తీసుకొచ్చాము. దీనికి సంబంధించిన ఇప్పటి వరకు అవి పూర్తయ్యాయని మీరు భావిస్తున్నారా, లేకపోతే అవి అలాగే ఉన్నాయని మీరు భావిస్తున్నారా? మీ పార్టీ వైఖరి ఏంటండి? సారీ, ఇంకొక చిన్న విషయం అండి వెంకటరెడ్డి గారు, I'm going to welcome my Mastan Rao గారు. మస్తాన్ రావు గారు welcome అండి, welcome to the 4 Sides TV. విశ్లేషకులు మస్తాన్ రావు గారు కూడా జాయిన్ అయిపోయారు.
నమస్తే నమస్తే.
కమాన్ వెంకటరెడ్డి గారు, గో హెడ్.
అందరికీ నమస్కారం.
Yeah please.
ఈరోజు BRS పార్టీ, భారతీయ రాష్ట్ర సమితి, అంతకుముందు తెలంగాణ రాష్ట్ర సమితి ఉద్భవించి 25 సంవత్సరాలు జరుపుకున్న సందర్భంగా ఈ చర్చా కార్యక్రమం చేపట్టారు. దీంట్లో ముఖ్యంగా చెప్పాలంటే ఒక ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని మనం సాధించుకోవాలి. మనకు ఒక నినాదం ఉంది, స్లోగన్, నీళ్లు, నిధులు, నియామకాలు, ఉద్యోగాలు. ఆ మూడు మనకి రావాలి. ఆ మూడు లేక మన తెలంగాణ రాష్ట్రం చిన్న భిన్నం అవుతా ఉంది అని చెప్పి ఆలోచనతోటి ఒక ఉద్యమం మొదలైంది. అప్పుడు 1969లో ఎంతో మంది ఉద్యమకారులు మొదటిసారి పోరాటం చేసి చాలా మంది మరి చనిపోయిన సందర్భాలు మనం చూసాం. అలాగే రెండవసారి కూడా అట్లాగే జరిగింది. ఎంతో మంది ప్రాణాలకు తెగించి మరి ఈ ఉద్యమం నడిపి చివరిగా మరి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం అందరం కలిసి. యాక్చువల్లీ అన్ని పార్టీలు కలిసి మిలియన్ మార్చ్తో పాటుగా మీరు అన్నట్టుగా అన్ని పార్టీలు కలుపుకొని ఈ రోజు తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం. మనం తెలంగాణ రాష్ట్రం ఎందుకు సాధించుకున్నాం అంటే గవే మూడే కారణాలు.
నీళ్లు, నిధులు, ఉద్యోగాలు.
Yes.
మరి నీళ్లు, నిధులు, ఉద్యోగాలు వచ్చినాయని చెప్పి అంటే డెఫినెట్గా మరి ఎవరిని అడిగినా కూడా మరి చెప్పేది ఏంటంటే మొన్న జరిగిన ఎన్నికల్లో మార్పు. ఆ మార్పు ఎందుకు వచ్చింది, ఎందుకు మరి బీఆర్ఎస్ పార్టీని టిఆర్ఎస్ పార్టీని ఎందుకు ఓడించిర్రు, కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేసిర్రు అంటే ఆ నీళ్లు, నిధులు, ఉద్యోగాలు మరి పూర్తి కాలేదు కాబట్టే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ గారిని ఓడించారు. ఒకవేళ నిజంగానే ఆయన అవన్నీ పూర్తి చేసి ఉంటే మూడోసారి కూడా అధికారంలోకి వచ్చేవాళ్ళు, కానీ అది జరగలేదు.
Yes.
ఆ విధంగా నేనేమంటున్నానంటే 5-6 సంవత్సరాలు, మొదటి 5-6 సంవత్సరాలు ఈ తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా వచ్చిన రాష్ట్రానికి కేసీఆర్ గారికి వాళ్ళ మంత్రి వర్గానికి మరి 5-6 సంవత్సరాలు టైం ఇచ్చిన తర్వాత కూడా దాన్ని పూర్తి చేయలేక మరి అప్పుల కుప్పగా తెచ్చుకుంటూ ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తా ఉన్నారు. నడిపిస్తుంటా ముందుకు పోతుంటే అప్పటి నుంచి వచ్చింది ఈ వ్యతిరేకత అంతా కూడా. ఈ తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ పనికిరాడు, ఈ తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ అడ్మినిస్ట్రేషన్ పనికిరాడు అని చెప్పి ఆ ఆలోచనతోటి భారతీయ జనతా పార్టీ ముందుకు వచ్చి ఎట్టి పరిస్థితిలో కేసీఆర్ గారు చేసే అవినీతి ఏవైతే ఉందో అవంతా కూడా ఇంటింటికి తిరుక్కుంటూ పాదయాత్ర చేసుకుంటూ గ్రామ గ్రామానికి తిరుక్కుంటూ చెబితే ఆ రోజు కారు పంక్చర్ చేసి మరి ఏదైతే గ్యారేజ్కి పంపించిందో అది బీఆర్ఎస్, అది భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ కాదు. కాంగ్రెస్ పార్టీ 6 నెలల ముందు కాంగ్రెస్ పార్టీ లేదు, కానీ కాంగ్రెస్ పార్టీ వచ్చింది ఏదైతే అబద్ధ పునాదుల మీద వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఆ అవకాశాన్ని అందిపుచ్చుకుంది తప్పితే అక్కడ భారతీయ జనతా పార్టీ రావాలి. కొన్ని కొన్ని కారణాల వల్ల భారతీయ జనతా పార్టీ రాలేదు. కానీ దాన్ని బీఆర్ఎస్ పార్టీని పక్కకు పెట్టి బీఆర్ఎస్ మీద వ్యతిరేకత ఏదైతే ఉందో అదంతా కూడా తెలంగాణ ప్రజలకి చెప్పింది కూడా భారతీయ జనతా పార్టీ. సరే, నీళ్లు అన్నారు. నీళ్లు గురించి చూస్తే ఒక పక్క మరి కృష్ణానది పోతా ఉంది, ఇంకొక పక్క గోదావరి నది పోతా ఉంది. మనం ఏమనుకున్నాం, రెండు పక్కల రెండు నదులు పోతా ఉన్నాయి, ఈ రెండు నదులు కలిపితే తెలంగాణ రాష్ట్రాన్ని సాగునీరుతోటి సస్యశ్యామల చేస్తాము అని చెప్పి అందరం కూడా అనుకున్నాం.
Yes.
కానీ అక్కడ జరగలేదే. ఇటు పోతే కాళేశ్వరం ప్రాజెక్ట్ తీసుకొచ్చారు. ఒకప్పుడు కాళేశ్వరం ప్రాజెక్ట్ కాకుండా ఇంకొక ప్రాజెక్ట్ ఉండే, అదైనా కనీసం అది పూర్తి చేస్తే అట్లీస్ట్ గ్రావిటీ ద్వారా నీరు వచ్చేది. కానీ కాళేశ్వరం ప్రాజెక్టుకు నేనే డిజైనర్ను, నేనే ఇంజనీర్ అని చెప్పి వచ్చిన కేసీఆర్ 1,50,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి ఏమవుతుందో మనందరికీ తెలుసు. ఏం దాన్ని ఏ విధంగా వాడుకుంటున్నాం, ఏ విధంగా కుంగుతుందో మరి మనం చెప్పలేదు. ఈవెన్ ప్రాజెక్ట్ డిజైన్ నిపుణులు కూడా వచ్చి మనకి రిపోర్ట్లు కూడా ఇచ్చారు. సో అలాంటి ప్రాజెక్టులు, అలాంటి రాష్ట్రము మనం కొట్లాడి తెచ్చుకున్న రాష్ట్రంలో ఈ కాళేశ్వరం ప్రాజెక్టు కాకుండా ఇంకా 2-3 ప్రాజెక్టులు మనం కట్టలేమా అని ఈరోజు మనం కేసీఆర్ గారిని కానీ లేకపోతే బీఆర్ఎస్ పార్టీని అడుగుతా ఉన్నాం. ఎందుకంటే 1,50,000 కోట్లతో ఇంకా 3 ప్రాజెక్టులు వచ్చాయి. అది కాకుండా ఇంకా 3 ప్రాజెక్టులు ఈ గోదావరి నది మీద కట్టే వాళ్ళం, కానీ అది కాదు, అది పోయింది. దాని తర్వాత రెండవ ప్రాజెక్టు ఇటు కృష్ణానది మీద పాలమూరు రంగారెడ్డి, అది పూర్తయిందంటే 10 సంవత్సరాలు దాన్ని నాంచి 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 డబ్బులు లేక డబ్బులు ఇవ్వక, ఈవెన్ కేసీఆర్ గారు మహబూబ్ నగర్ లో మరి ఎంపీగా గెలిచిన తర్వాత కూడా ఆ పాలమూరు మరి బిడ్డల బాధలు కూడా తొలగిపోలేదు. అక్కడ కూడా ఇప్పటికి కూడా పాలమూరు రంగారెడ్డి పూర్తి కాలేదు. ఒకవేళ పాలమూరు రంగారెడ్డి పూర్తయి ఉంటే లక్షలాది ఎకరాలు మరి పారుగంత కాదు సాగునీరుతోటి కలకల్లాడేది కదా, మరి దాన్ని కూడా పట్టించుకోలేదు. సో నీళ్లు అటు పోతే ఖమ్మం సైడ్ కూడా కొన్ని ప్రాజెక్టులు, ఇటు పోతే నల్లగొండలో ఎస్ఎల్బిసి మొన్ననే జరిగింది ఇన్సిడెంట్, దాన్ని కూడా 9 కిలోమీటర్లు పూర్తి చేయలేని పరిస్థితి మరి కేసీఆర్ గారికి దక్కిందంటే పూర్తి చేయలేని పరిస్థితి అది. కనీసం ఒక 9,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే అది పూర్తయితే లక్షలాది ఎకరాలకి నీళ్లు వచ్చేది, సాగునీళ్లు కానీ తాగునీరు. అక్కడ మాకు తెలుసు ఎంతో మంది బిడ్డలు మరి అక్కడ నీళ్లు లేక చాలా బాధపడ్డారు సంవత్సరాలు కొద్దిగా. అలాగే ఈ సాగునీరు రాక ప్రాజెక్టులు పూర్తి కాక మరి ఏదో గొప్పగా చెప్పి బీబీసీలో చూపించడం అవన్నీ కాదు, కానీ మనకు నిజంగా మనకు కళ్ళ కట్టినట్టు వస్తున్నాయా అని చెప్పి అడుగుతా ఉన్నాం.
Right
ఇప్పుడు వస్తున్నాయా అంటే అవి కూడా కనపట్లేదు. రెండవది నిధులు మనకు తెలుసు, దగ్గర దగ్గర కాంగ్రెస్ పార్టీ చెప్పుకుంటూ వచ్చింది. BRS పార్టీ కేసీఆర్ గారు దగ్గర దగ్గర 7 లక్షల నుంచి 8 లక్షల కోట్ల అప్పు తెచ్చిర్రు, తెలంగాణ బిడ్డల నెత్తిన పెట్టి మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిర్రని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్పుకుంటూ వచ్చింది. కాంగ్రెస్ పార్టీ దాని మీద ఒక్క మాట కూడా మాట్లాడలేకపోతా ఉన్నారు. ఎంతసేపు మాటలే కానీ కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద చర్యలు లేవు. కాళేశ్వరం కమిషన్ వేసారు కానీ దాని మీద రిపోర్ట్ రాలేదు. ఇంతవరకు ఏ రిపోర్ట్ వచ్చినా అన్ని రకాలుగా చెప్పారు. రకరకాల Kaleshwaram project, mission Bhagiratha, mission Kakatiya, ధరణి భూములు, ఫోన్ ట్యాపింగ్, రకరకాల కమిషన్లు వేసారు.
right
కానీ ఎక్కడ కూడా ఇంతవరకు రిపోర్ట్ రాలేదు, చర్యలు లేవు.
right okay
so ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నా అంటే ఈ బీఆర్ఎస్ సర్కార్ వచ్చిన తర్వాత, బీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత మరి పూర్తయినాయా అంటే ఎక్కడ కూడా కనపట్లేవు. సరే ఉద్యోగాలు అన్నారు, ఉద్యోగాలు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పారు 5 సంవత్సరాలు అనుకుంటా నేను, కానీ అక్కడ 2 లక్షల ఉద్యోగాలు ఎక్కడ కూడా కనిపించలేదు. 34 లక్షల నిరుద్యోగులు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగాల కోసం ఎదురు చూస్తా ఉన్నారు ఇప్పటికి కూడా, కానీ ఎక్కడ జరగలేదు.
yeah okay Venkatareddy sir,
ఎన్నిసార్లు ఎగ్జామ్స్ పెట్టినా కూడా, ఎన్నిసార్లు ఏదైతే TG Telangana public service commission exams పెడితే గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ 3 మొత్తం కూడా ఎక్కడ పడితే అక్కడ మరి మనకు తెలుసు లీకులు, తర్వాత దాని పోస్ట్ పోన్లు, రకరకాల ఇష్యూస్, ఎన్ని రకాల సమస్యలు తెలంగాణ నిరుద్యోగులు ఎదుర్కొన్నారో మనకు తెలుసు.
yes Right.
నీళ్లు పోయినాయి, నిధులు పోయినాయి, మరి ఉద్యోగాలు పోయినాయి. ఇంకా నాకు కొంచెం టైం ఇస్తే కొన్ని విషయాలు కూడా చెప్తాను. తర్వాత.
నెక్స్ట్ రౌండ్లో మీ దగ్గరికి మళ్ళీ వస్తానండి. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉన్నదో మనకు ఏదైతే రజతోత్సవాలు జరపబోతున్నారో, ఈ రజతోత్సవాలకు ఏదైతే సంబరాలు జరపబోతున్నారో ఈ విషయంపై టీఆర్ఎస్కు ఏదైతే విజయాలు అపజయాల మీదనే మనం మాట్లాడుకుంటూ పోతున్నాం కాబట్టి నెక్స్ట్ డెఫినెట్గా we'll expand the time also if it is necessary. If you find necessary we can expand the time also. Mastan Rao గారి దగ్గర.